నమస్కారం. Lakshmi Cheppe kathalu స్వాగతం. వీనులతో వీక్షించటానికి సిద్ధం కండి.
ప్రియ సఖులు, ఇప్పుడు మనం ప్రముఖ రచయిత శ్రీ తిరుమల శ్రీ గారు రచించిన పెనుభూతం అనే ఒక చక్కటి కథను విందామండి. ఈ కథ ప్రియదత్త వారపత్రికలో 17/8/2005 సంవత్సరంలో ప్రచురింపబడింది. ఇక కథ మొదలు పెట్టేస్తున్నానండి. వంశీ మౌనికను ప్రేమించాడు. మౌనికకు 20 ఏళ్లుంటాయి. అందగత్తె, టీవీ యాంకర్ ఆమె. ఓ సామాన్య కుటుంబానికి చెందింది. టీవీ స్క్రీన్ మీద మౌనికను చూసిన వంశీ తొలి చూపులోనే మనసు పారేసుకున్నాడు. 25 ఏళ్ల వంశీ ఇంజనీర్. 6 అడుగుల పొడవు ఉంటాడు. తెల్లగా హ్యాండ్సమ్గా ఉంటాడు. కలవారి కుర్రాడు. మౌనిక తండ్రి ఓ ప్రైవేట్ కాలేజీలో లెక్చరర్, తల్లి హౌస్ వైఫ్. ఇద్దరు కూతుళ్ళు ఓ కొడుకున్న వారికి. మౌనికే పెద్దది. మర్యాదైన కుటుంబం. వంశీ మౌనిక తల్లిదండ్రుల్ని కలుసుకున్నాడు. తనను తాను పరిచయం చేసుకుని మౌనికను తాను గాఢంగా ప్రేమిస్తున్న విషయం చెప్పాడు. ఆమెకు ఇష్టమైతే పెళ్లి చేసుకుంటానన్నాడు. అతని వివరాలు తెలుసుకున్న మౌనిక తల్లిదండ్రులకు అటువంటి యోగ్యుడైన అల్లుడు లభించడం తమ అదృష్టంగా అనిపించింది. అంతకంటే గొప్ప సంబంధం తాము తేలేరు. తేవాలనుకున్న కట్న పిశాచి కోరలు చాచి తమను అడ్డుకుంటుంది. వంశీ రూపం, వినయ విధేయతలు ఆకట్టుకున్నాయి వారిని. పైగా ప్రేమాదోమ అంటూ ఆడపిల్లల వెంటపడి వేధించి తల్లిదండ్రులు ఒప్పుకోకపోతే లేపుకుపోవటానికి వెనుకాడని నేటి యువత పోకడల నేపథ్యంలో వంశీ తిన్నగా తమ దగ్గరకు వచ్చి తన మనసులోని మాటను వెల్లడించటము, వారి అనుమతి కోరటము అతని ఉన్నత వ్యక్తిత్వానికి గీటురాయిలా అనిపించింది. వంశీ ప్రతిపాదన ఆనందం కలిగించిన ఆనందంతో పాటు ఆలోచనలను కూడా రేకెత్తించింది వారిలో. సువాసన లేని మొగలి పువ్వుకు ముళ్ళున్నట్లే అందంతో పాటు అహంకారము ఉంది మౌనికకు. అందం అహంకారము తోబుట్టువులు అన్నారెవరో. అందానికి అహంకారం అలంకారం అనుకుంటే ఆ అలంకారం కొంచెం అతిగానే ఉంది ఆమెకు. దానికి తోడు షార్ట్ టెంపర్డ్నెస్ ఒకటి. కోపం ముక్కు మీద ఉంటుంది. అది ముందు ముందు అత్తవారింట్లో ఏం సమస్యలు తెచ్చిపెడుతుందోనని భయపడుతూ ఉంటారు. అంతేకాదు, దుస్తుల మీద కొంచెం అతిగానే ఖర్చు చేస్తూ ఉంటుంది మౌనిక. అదే విషయం దాచకుండా వంశీకి చెప్పారు వాళ్ళు. వారి నిజాయితీకి ముగ్ధుడయ్యాడతను. అందగత్తెకు ఆ మాత్రం అహంకారం అలంకారమే అవుతుంది. షార్ట్ టెంపర్డ్నెస్ అంటారా, ముక్కు మీద కోపం ముఖానికి అందం అన్నాడు వెనకటికి ఓ కవి. ఇకపోతే ఖర్చు విషయం అంటారా, తన ఆనందం కోసం నా ఆస్తినంతా వెచ్చించడానికైనా నేను సిద్ధమే. మౌనికలోని లోపాలను ఓవర్లుక్ చేయగల శక్తి నా ప్రేమకుంది అని జవాబిచ్చాడు. మౌనికకు వంశీ నచ్చాడు. అయితే కొద్ది రోజుల పాటు అతన్ని స్టడీ చేయాలనుకుంది. ఆ తర్వాతే ఎంగేజ్మెంట్ అంది. వంశీ తల్లిదండ్రులకు కూడా మౌనిక నచ్చటంతో వారి వివాహానికి గ్రీన్ సిగ్నల్ లభించింది. వంశీ మౌనికలు తరచూ కలుసుకునేవారు. సినిమాలకు షికార్లకు వెళ్తూ ఉండేవారు.
గిఫ్ట్లు ఎక్స్చేంజ్ చేసుకునేవారు. వారిని చూసి ముచ్చటైన జంట అనుకుని మురిసిపోయేవారు ఇరుగురు తల్లిదండ్రులను. ఓ రోజు సాయంత్రం మౌనిక వంశీకి ఫోన్ చేసింది. ఇంట్లో తానొక్కతే ఉందని, ఒంటరితనంతో బోరు కొడుతోందని, కంపెనీ కోసం అతన్ని రమ్మనేను. వంశీ మౌనిక ఇంటికి చేరుకునేసరికి 7 అయింది. 2 నిమిషాల పాటు బెల్ కొట్టినా ఎవరూ రాకపోవడంతో జారవేసి ఉన్న తలుపు తోసుకుని లోపలికి ప్రవేశించాడు అతను. హాల్లో లైట్ వెలుగుతోంది. మౌనిక అంటూ పిలిచాడు. జవాబు లేదు. మౌనిక బెడ్రూంలో లైట్ కనిపించింది. సంశయిస్తూనే అటువైపు నడిచాడు. లోపల నుండి సన్నటి కూని రాగం వినిపిస్తోంది. లోపలికి అడుగుపెట్టాడు. వెనక నుంచి అమాంతంగా ఆమెను వాటేసుకున్నాడు. సారీ ఓ వయ్యారి, నా పేరేమిటో చెప్పాలి అంటూ ఉలిక్కి పడిందామె. లంగా బ్రాలతో అర్ధనగ్నంగా ఉంది. అతని గాఢాలింగనంతో ఆమె మేను గాలి సోకిన వర్షపు చినుకులతో తడిసిన పూపొదల పరవశంతో జలతరించింది. అతని కౌగిట్లో బందీ కాగా ఏదో తెలియని అనుభూతితో తనువెల్లా పులకించిపోయింది. వివస అయి శిరస్సును అతని కంఠానికి ఆనిచ్చి అర్ధనిమీలిత నేత్రాలతో అలాగే ఉండిపోయింది. అతను సైతం వెచ్చటి ఆ నూతన స్పర్శకు పరవశుడై మైమర్చిపోయాడు. అయితే అది క్షణికం మాత్రమే. ఆమె అర్ధనగ్నంగా ఉందన్న సత్యం స్ఫురించడంతో అతని వివేకం వెన్నుతట్టింది. చటుక్కున ఆమెను వదిలేశాడు. సిగ్గుతో తన వైపు తిరిగిన ఆమె వదనం చూసి పక్కలో పామును చూసినట్టు త్రుళ్ళిపడ్డాడు. గదిలో ట్యూబ్లైట్ వేసిందామె. ఆమె మౌనిక కాదు, ఓ అపరిచిత యువతి. తెల్లగా షోకేసుల బొమ్మలా ఉంది. ఇంచుమించు మౌనిక వయసే ఎత్తే ఉంటుంది. అందం కంటే ఆకర్షణ ఎక్కువ ఆమెలో. ఆ అర్ధనగ్న దుస్తులలో మగతనాన్ని సవాల్ చేసేటట్టుంది ఆమె రూపం. సారీ, మౌనిక అనుకున్నాను, తడబడ్డాడు వంశీ. పర్వాలేదులేండి, నవ్విందామె. మౌనిక కజిన్ నేను, ఇంత క్రితమే పూరి నుంచి వచ్చాను అంది. మౌనిక లేదా? ఇంట్లో లేదు, 10 నిమిషాల క్రితం టీవీ స్టేషన్ నుంచి ఫోన్ వస్తే వెళ్ళింది చెప్పిందామె. తనను రమ్మని చెప్పి మౌనిక వెళ్ళిపోవటము, ఆ విషయం తనకు ఫోన్ చేసి చెప్పకపోవటము కించిత్తు చికాకు కలిగించింది అతనికి. అటువంటి ఎంబరాసింగ్ సిట్యుయేషన్కి గురి చేసినందుకు మౌనిక మీద కోపం కూడా వచ్చింది. మరోసారి ఆ యువతికి సారీ చెప్పి వెళ్ళబోయాడు. అతని దారికి అడ్డంగా నిలిచిందామె. తన అర్ధనగ్న శరీరాన్ని కప్పుకోవటానికి ప్రయత్నించలేదు సరికదా, అతన్ని మరింత తాకుతూ నుంచుంది. ఇంట్లో ఒక్కతినే ఉండాలంటే బోర్. మౌనిక వచ్చేంతవరకు నాకు కంపెనీ ఇవ్వకూడదు మిస్టర్ హ్యాండ్సమ్ అంటూ అతని వీపు చుట్టూ చేతులు పెనవేసి అతని వక్షానికి అతుక్కుపోయింది. ఎదురు చూడని ఆమె వింత ప్రవర్తనకు కంగారు పడ్డాడు వంశీ. ఆమెను విడిపించుకోబోయాడు. మరింతగా అతనికి హత్తుకుపోయి అతని ముఖమంతా ముద్దులతో ముంచెత్తింది. ఆమె చేష్టలు అతన్ని సవాల్ చేస్తూ ఉంటే అతి కష్టం మీద తనను తాను నిగ్రహించుకున్నాడు వంశీ. అతనిలో ఆగ్రహం కట్టలు తెంచుకుంది. ఆమెను బలవంతంగా విడిపించుకుని చెంప చెళ్ళు మనిపించాడు. ఆమె కళ్లల్లో నీరు గిర్రును తిరిగింది. డామిట్, కోరి వచ్చిన ఆడదాన్ని కాదని తోసిపారేసే నువ్వేం మగాడివి అంది ఉక్రోషంగా.
షటప్! మగవాళ్లంతా మగువల కొంగు తగిలితే పొంగిపోయే బలహీనులు అనుకోకు. నీలాంటి వగలాడులు ఎందరు ప్రయత్నించినా నాలాంటి వాళ్లను సెడ్యూస్ చేయలేరు. క్యారెక్టర్ కోల్పోతే సర్వం కోల్పోయినట్లే. ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకుని నీ పద్ధతి మార్చుకో. కోపంగా అని ఆమెను పక్కకు తోసేసి విసురుగా వెళ్ళబోయాడు. అదే క్షణంలో చప్పట్లు కొడుతూ గుమ్మం దగ్గర ప్రత్యక్షమైంది మోనిక. వెల్ మిస్టర్ వంశీ, నా పరీక్షలో నెగ్గావు, కంగ్రాట్స్ అంది. ఆమె వదనంలో ఆరాధన మెదిలింది. తెల్లబోయి చూశాడు Vamsi. What do you mean? చిన్న పలుకులు అప్రయత్నంగా అతని నోటి నుంచి వెలువడ్డాయి. ఎస్, అందంగా కనిపించే ప్రతి పుష్పం పైన బెదురు లేకుండా వాలే తుమ్మెద లాంటి మగాడి క్యారెక్టర్ మీద నాకు నమ్మకం తక్కువ. నా భర్త నన్ను తప్ప అన్యకాంతల వంక కన్నెత్తి చూడటం కూడా నేను సహించలేను. అందుకే మీకు ఈ చిన్న పరీక్ష పెట్టాను, నవ్వుతూ వివరించింది మోనిక. మిమ్మల్ని రమ్మని చెప్పి నా స్నేహితురాల్ని రంగంలోకి దింపాను. నేను దాక్కుని నా ఫ్రెండును మీ మీదకు వదిలాను. You have won the test. ఇక మన ఎంగేజ్మెంట్కి ఎటువంటి ఆటంకమూ లేదు. ఆమె పలుకులకి నిర్ఘాంతపోయాడు వంశీ. తేరుకోవటానికి కొంత సమయం పట్టింది. ఆమె వంక తీక్షణంగా చూసి విసురుగా బయటకు వెళ్ళిపోయాడు. 3 రోజులుగా వంశీ మోనికను కలవలేదు. ఆమె ఫోన్ చేసినా రెస్పాన్స్ లేదు. అలిగాడనుకుంది. అందమైన ఆడపిల్ల పట్ల మగాడి అలక ఎంతసేపులే అనుకుంది. నాలుగో రోజున కొరియర్లో వచ్చిన ఉత్తరం చదివి నిశ్చేష్టురాలయ్యింది మౌనిక. అది వంశీ రాసిన ఉత్తరం. మిస్ మోనిక, అహంకారి అయిన ఆడదాన్ని భరించొచ్చును, ముక్కోపితో సర్దుకుపోవచ్చును, దుబారా మనిషిని బేరు చేయొచ్చును. కానీ అనుమానపు భార్యతో జీవితం పంచుకోవాలనుకోవటం కోరి కొరివితో తలగొక్కోవటమే అవుతుంది. దాంపత్య చక్రంలో ఇరుసు లాంటివి భార్యాభర్తలకు ఒకరిపై ఒకరికి ఉండే నమ్మిక, విశ్వాసం. ఆలుమగల మధ్య అవి లోపించినప్పుడు బ్రతుకులు నరకమవుతాయి, జీవితాలు నాశనం అవుతాయి. అందుకే అనుమానం పెనుభూతం అన్నారు. ఆ పెనుభూతాన్ని చేజేతులా నెత్తికెక్కించుకోవటం కంటే నా ప్రేమను చంపుకోవటమే ఉత్తమం అనిపిస్తోంది. మగవాళ్లంతా నీతిలేని వారనుకోవటం మనో అపరిపక్వతను చాటుతుంది. నువ్వు నాకు పెట్టిన శీల పరీక్ష నీ అహంకారానికి గీటురాయి అని సరిపెట్టుకోబోయినా నీ అనుమానపు జాడ్యం నన్ను భయపెడుతోంది. అందుకే మన పరిచయానికి ఈ ఫుల్ స్టాప్. కిటికీలో నుంచి వీచిన గాలి కెరటానికి వెలవెలబోయిన వదనంతో చలనరహితంగా ఉండిపోయిన మోనిక చేతిలో నుంచి ఎగిరిపోయింది వంశీ రాసిన లేఖ. కథ సమాప్తం. ప్రియ సఖులు, ఈ కథ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో లక్ష్మి, కృష్ణాతీరం దుర్గమ్మ సన్నిధానం. నమస్తే.